హలో అండి, ఈరోజు వీడియో అమెరికాలో ఉన్న పిల్లలకి తల్లిదండ్రులు ఆరాట పడిపోయి ఎంతో శ్రమపడి పంపించే పార్సిల్స్ ఏ విధంగా ఉంటాయి, ఎవరెవరు ఎలా పంపిస్తారు. మేమైతే ఇలా పంపిస్తాం, అందరూ కూడా ఆల్మోస్ట్ ఇలాగే పంపిస్తారండి. వాళ్ళ కోసం మనం ఎంత ఆరాట పడిపోతామో ఆ వీడియో అనమాట ఇది. ఇది ముందు చింతపండు, ఇది అందరూ పంపించేదే. శుభ్రంగా గింజలు వదిలేసి మంచి క్వాలిటీ ఉన్న చింతపండు. మసాలా పొడి, కూరల్లో వేసుకునే ఈ మసాలా పొడి వాళ్ళకి చేసుకోవటం అన్నీ వచ్చి కూడా ఏంటంటే వాళ్ళకి టైం ఉండదండి, చేసుకోవటానికే అస్సలు టైం ఉండదు. హడావుడిగా చేసుకుంటారు. మన ఇళ్ళకి వచ్చినప్పుడు కానీ మనం వెళ్ళినప్పుడు కానీ చేసినప్పుడు ఇంత టేస్టీగా ఎలా వస్తాయి, ఈ పౌడర్లోనే ఉంది, మాకైతే ఇలా కుదరదు అంటూ ఉంటారనమాట. ఇంకా అందుకని నేను అన్నీ చేసిస్తూ ఉంటాను. కొన్నాళ్ళు వస్తాయి, ఆ తర్వాత మళ్ళీ వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. ఇది కూరల్లో వేసుకునే మసాలా పొడి. ఈ ప్యాకెట్లో ఇలా ప్యాక్ చేస్తే మళ్ళీ వాసన రాకుండా ఉంటుంది ఆ సిల్వర్ ఫాయిల్లో వేస్తే. రసం పొడి. ఈ వీడియోలన్నీ మీకు యూట్యూబ్లో నేను ఆల్రెడీ అప్లోడ్ చేశాను నా ఛానల్లో, మీరు కావాలంటే చూసుకోవచ్చు. రసం పొడి ఇది కూడా అంతే, చాలా బాగుంటుంది. అక్కడ కొనుక్కోవచ్చు కానండి, బయట మసాలా పొడులు అసలు మనం వాడం. ఆ తర్వాత అసలు ఈ ఎప్పుడో నిలవ ఉన్నాయి, ఇక్కడి నుంచి ఇండియా నుంచి వెళ్ళేవి, అంత టేస్ట్ ఉండదు, కలర్ కూడా బాగుండదు. ఇది కూడా అంతే, పైన ఈ సిల్వర్ ఫాయిల్ వేస్తే ప్రతిదానికి వాసన మిగతా సూట్ కేసులో వాటికి పట్టకుండా ఉంటుంది అనమాట ఈ మసాలా పొడులు. ఇది బిర్యానీ మసాలా, ఇది కూడా అంతే అండి, కొంచెం వేసుకుంటే చాలు, వాళ్ళకి చాలా పని కలిసి వస్తుంది అనమాట. ఇంతకుముందు వాళ్ళు చేసుకునేవారు, ఈ మధ్య అస్సలు జాబుల్లో అస్సలు టైం లేక చేసి పంపించమంటే ఇద్దరికి పంపిస్తున్నాను అనమాట. ఇలా చిన్న చిన్న ప్యాకెట్లు చేస్తే ఫ్రిడ్జ్లో పెట్టి ఎప్పుడు ఎప్పుడు తీసి పెట్టేసుకుంటానికి వీలుగా ఉంటుంది. ఇది కూడా అంతే, సిల్వర్ ఫాయిల్ పైన అలా వేసినప్పుడు ఏమవుతుందంటే వాసనలు కొంచెం ఘాటు తగ్గుతుంది, లేకపోతే బాగా స్మెల్ అండి. ఎందుకంటే ఈ మన మసాలాలు మామూలుగా ఉండవు. ఇద్దరు ఎవరి పేర్లు వాళ్ళకి రాసి పెట్టామన్నమాట. ఈ కూర వడియాలు, ఈ వడియాలు మాత్రం నేను చేయలేదులేండి, నా ఫ్రెండ్స్ పంపించారు, అస్సలు టైం కుదరలేదు ఈసారి. బియ్య పిండి వడియాలు, మామూలు కూర వండుకునే వడియాలు, పిండి వడియాలు, తర్వాత అప్పడపోత, అప్పడపు పువ్వులు అంటారు కదా, చాలా బాగుంటాయి ఇవి. ఇవి ఎన్నాళ్ళైనా నిల్వ ఉంటాయండి. మనకైతే ఇక్కడ కొంచెం పురుగన్నా వస్తుంది, కానీ అక్కడ వాళ్ళకి మళ్ళీ మేము 1 year 2 years తర్వాత వెళ్ళినా అవి చెడిపోకుండా ఉంటాయి. ఆమ్చూరు పొడి, ఇది కూడా మా చెట్టు కాయలతో, మామిడికాయలతో పొడి తయారు చేసిందనమాట. ఇది చాలా బాగా ఉపయోగపడుతుందండి, మనకంటే కూడా వాళ్ళకి చాలా బాగా ఉపయోగపడుతుంది. పులుపు అటిట్లోకి చింతపండు తగ్గించుకుని వేసుకోవటానికి. గోంగూర పచ్చడి, ఇది కూడా చెప్పాలంటే మా టెర్రస్ గార్డెన్లోదే ఇవన్నీ కూడా అనమాట. ఇవన్నీ వాళ్ళు వచ్చేటప్పటికే తయారు చేసి ఉంచాము చాలా మట్టుకి, లేకపోతే అస్సలు పనులు అవ్వండి. అసలు ఎవరికైనా సరే అండి, అమెరికా నుంచి వచ్చే వాళ్ళకి ఒక నెల ముందు వాళ్ళు వస్తారన్నప్పుడు పని ఉంటుంది, ఆ తర్వాత వాళ్ళు వచ్చిన తర్వాత అస్సలు ఖాళీ ఉండదు. ఇవన్నీ ఎన్ని ఇచ్చినా సరే మనకి చాలా ఆరాటంగా ఉంటుంది అనమాట.
ఇంకా ఏదో ఇవ్వాలని. ఇదైతే ఈ నిమ్మకాయ పచ్చడి అయితే మా మనవడి కోసం అనమాట. వాడు అసలు కారం తినడు, కానీ ఇక్కడ నేను నిమ్మకాయ పచ్చడి పెరుగన్నంలో అలవాటు చేస్తే వాడికి బాగా నచ్చింది. అందుకని కారం తగ్గించి ఆడి కోసం మళ్ళీ వేరే అప్పటికప్పుడు లాస్ట్లో హడావిడిగా పట్టామన్నమాట. ఇలాగే ఉంటాయండి తల్లిదండ్రులు అలా ఆరాటాలు. తర్వాత మనవళ్ళ మనవరాళ్ళ మీద ఇంకా ఎక్కువ మమకారం ఎక్కువ ఉంటుంది. అసలు ఎన్ని ఇచ్చినా ఇంకా ఇండియాలో ఉన్నాయన్నీ పంపించాలనిపిస్తుంది అనమాట వాళ్ళకి. ఇలా అన్నీ ప్యాక్ చేసేసి మళ్ళీ పైన మందపాంటి కవర్తో వేస్తే బాగుంటుంది. ఇది అల్లం పచ్చడి. అల్లం కూడా అంతే అండి, అన్ని పచ్చళ్ళు లాగానే ఇంకా అది బాగా ఉపయోగపడుతుంది. అది కూడా ఇడ్లీ దోశల్లో వాళ్ళకి గబుక్కుని చేసుకోవటానికి వీలుగా అనమాట. కొంచెం కలిపేసి పెరిగేసి నీళ్ళేసి కలుపుకోవటానికి బాగా ఉపయోగపడుతుంది. వీళ్ళకి మనకంటే పాడవుతాయి కానండి, వాళ్ళకి పాడయ్యేది ఉండదు, కలర్ మారేది ఉండదు. అసలు ఫ్రిడ్జుల నిండా అవే ఉంటాయి. గ్యారేజ్లో ఫ్రిడ్జ్లో అదే ఉంటుంది, బేస్మెంట్ ఫ్రిడ్జ్లోను 3 ఫ్రిడ్జ్లు ఉంటాయి. మళ్ళీ ఇంట్లో ఫ్రిడ్జ్ వాళ్ళకి ఇంకా ఎన్నైనా పెట్టుకోవచ్చు, పెద్ద పెద్ద ఫ్రిడ్జ్లు. అలాగే వాళ్ళు మళ్ళీ వెంటనే కట్ చేసి ఇవన్నీ సీసాల్లో పెట్టి పెట్టుకుంటే బాగుంటుంది. అంతకుముందు కవర్ల్లో పెట్టుకునేవాళ్ళు, కానీ ఇప్పుడు వాళ్ళు కూడా బాగానే ఓపికగా చేసుకుంటున్నారు. పచ్చిమిరపకాయ పచ్చడి అండి, ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ఇది కూడా మా టెర్రస్ గార్డెన్లోది, పూర్తి ఆర్గానిక్ అనమాట. ఇది కూడా ఇడ్లీ దోశలకి పెరుగేసి కలిపితే చాలా బాగుంటుంది. మామిడికాయ తొక్కుడు పచ్చడి, ఇది ఎల్లంగానే కొన్ని రోజులకు మాత్రమే ఉపయోగపడుతుంది. అప్పటికప్పుడు హడావుడిగా చేసి ఇచ్చామన్నమాట. చాలా ఇష్టం మా పిల్లలకి అది. ఇది కూడా పైన కవర్ మాత్రం మళ్ళీ ఆయిల్ లీక్ అవ్వకుండా ఇలాంటి దాంతో వేసుకోవాలి. కొంచెం పులిహోర పేస్ట్ చేసి ఇచ్చాం. ఒక ఎల్లంగానే గ్రోసరీస్ తెచ్చుకోవాలి, వెజిటబుల్స్ తెచ్చుకోవాలి కదా, ఈ లోపల ఇది అన్నం వండేసి కలుపుకుంటారులే అని అప్పటికప్పుడు కొంచెం చేసి ఇచ్చాము. ఇంకా ఇలా అదే అండి ఇందాక చెప్పాను కదా, అంత ఆరాటం ఉంటుంది మనకు, వాళ్ళు ఎక్కడ కష్టపడిపోతారో ఎలాగా అని చెప్పేసి. చింతకాయ తొక్కు, ఇది పచ్చళ్ళలోనే వేసుకోవచ్చు, పప్పు కూరల్లోనే వేసుకోవచ్చు. ఇది కూడా వాళ్ళకి బాగానే ఉపయోగపడుతుంది. ఇవి చేయటానికి హోంవర్క్ ఎంత ఉంటుందో చూడండి, మనకు ఎంత హోంవర్క్ ఉంటుందో మనం చేయటానికి. అవి చేసేసిన తర్వాత ఇదేనా అనిపిస్తుంది, ఇంకా ఏదో మర్చిపోయామనిపిస్తుంది. మాడుగులు హల్వా ఇష్టం అనమాట, అందుకని చెప్పి అక్కడి నుంచి తెప్పించాం ఇది. ఈసారి పెద్దగా స్వీట్స్ ఎక్కువేమీ ఇవ్వలేదండి, ఎందుకంటే బాగా తగ్గించేశారు. పూర్వం అయితే అరిసెలు గిరిసెలు చాలా ఎక్కువ వండాల్సి వచ్చేది. ఇలా ప్రతిదీ చేసేసిన తర్వాత ఈ మిషన్ తోటి ఇలాగే ఇంట్లో ప్యాక్ చేసేసుకుని పెట్టేస్తే మనకి ఈజీగా పని అవుతుంది. అదే మళ్ళీ షాపుకు పట్టుకెళ్ళి చేయించుకోవాలి. చింత చిగురు ఒకటి అడిగారు వీళ్ళు పిల్లలు, ఇది కూడా ఎప్పటి నుంచో తెప్పించేసి ముందే ఫ్రిడ్జ్లో పెట్టేసేసి ఉంచాల్సి వచ్చింది. ఫ్రిడ్జ్ అంతా ఖాళీ అయిపోయిందండి. వీళ్ళు వెళ్ళేటప్పటికి మొత్తం ప్యాకెట్లన్నీ తీసేసి సర్దుకుంటాం. వాళ్ళకి అక్కడికి వెళ్ళంగానే ఉంటుందండి వాళ్ళ జాబులు, వాళ్ళు చాలా కష్టమే పాపం. అయినా మరి మనకేమో అయ్యో అనిపిస్తుంది, కానీ ఏం చేయలేము, మనం వెళ్ళి అక్కడ ఉండలేము. అందుకే వచ్చినప్పుడు మనం ఏదో ఇలా ఆరాటపడి ఇవ్వటం అండి. ఇంకా చాలామంది చాలా రకాలుగా ఇస్తారు.
ఇది చాలా తక్కువే నేను ఈసారి ఇచ్చినవి మాత్రం. అది ఎవరి కాళ్ళు అనమాట, వాళ్ళ పిల్లలు ఆరాట పడిపోతారని. ఈ చింత చిగురిని బాగా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టి లాస్ట్ మినిట్లో ఇలా తీసి ఈ సిల్వర్ ఫాయిల్లో పెట్టడం వల్ల అండి చాలాసేపు ఉంటుంది. గడ్డగట్టిపోయి ఉన్నదల్లా వెళ్ళే వరకు ఉంటుందండి. 24 అవర్సే కదా, మళ్ళీ వెళ్ళంగానే ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటారు. డీప్ ఫ్రిడ్జ్లో కొంచెం కొంచెం తీసి పప్పుల్లోనూ తర్వాత ఫిష్ కూరల్లోనూ అన్నిట్లోనూ వేసుకోవచ్చు, బాగుంటుంది కూడా. ఏదో ఇంకా అక్కడ దొరకదు కాబట్టి మనం ఇలా పంపిస్తాం. కూరకారం అండి, కూరకారం ఇది కూడా అంతే, వాళ్ళకి మళ్ళీ బాగా సరిపోయేటట్టు పంపిస్తాం. మధ్యలో పార్సిల్స్ పంపుతూనే ఉంటాం. ఇవి మా కోడళ్ళకి అనమాట. అసలు మళ్ళీ వాళ్ళ అమ్మ వాళ్ళు ఇచ్చే లగేజ్ వచ్చింది, అది ఇంకా నేను మీకు చూపించనే చూపించట్లా, పెద్ద వీడియో అయిపోతుందని చెప్పేసి. దానిలో గవ్వలు, జంతికలు, తర్వాత ఇంకా కారపూస, ఇంకా చాలా రకాలు ఉన్నాయి వాళ్ళ దానిలో కూడా. అదే చెప్తున్నా కదండి, ఎంత మనం ఇచ్చినా సరే వాళ్ళకి ఏదో తక్కువ చేసామనే ఫీలింగ్ మనకు ఉంటుంది. కానీ పాపం వాళ్ళు వద్దనే అంటారండి, మనం కష్టపెట్టకూడదు వద్దని అంటారు, కానీ మనం ఉండలేం కదా. ఇది కూరకారం. ఇప్పుడు చేసేది ఎర్రటి కారం అనమాట. చికెన్ గ్రేవీలోకి, తర్వాత ఫిష్ పులుసుల్లోకి వాటికి ఎర్రగా ఉండటం కోసం ఈ బెంగళూరు మిరపకాయలని ఇలా ఏమీ వేయకుండా పట్టిస్తాం అనమాట. ఇది ఎన్ని రోజులున్నా చెడిపోకుండా ఉంటుంది, ఎర్రగా ఉంటుందండి కూర. అది ప్లెయిన్ కారం అనమాట. పైన గుంటగలగ రాకొచ్చింది మా కుండీల్లో అనమాట, టెర్రస్ గార్డెన్లో ఉసిరికాయలు, మందార పూలు మందొడ్లో అన్నీ వేసి ఇలా కాచి ఇవ్వటం జరిగింది. మరి వాళ్ళు ఎంతవరకు రాసుకుంటారు కానీ ఇది కూడా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసి గడ్డ అయిపోయిన తర్వాత లాస్ట్ మినిట్లో ఇచ్చామన్నమాట. ఇక జంతికలు పెద్దగా హాట్లేవి నేను ఈసారి ఎక్కువ చేయలేదు, బాగా తగ్గించారులేండి, పిల్లలు కూడా ఎక్కువ తినట్లా ఇదివరకులాగా. ఫస్ట్లో అయితే బ్యాచిలర్స్గా ఉన్నప్పుడు బోల్డ్ ఇచ్చేవాళ్ళం, కానీ ఇప్పుడు ఇంకా తగ్గిపోయాయిలేండి. అప్పుడు అసలు ఎన్ని రకాలు పంపించాల్సి వచ్చేది అనమాట. ఇంకా కొంతమంది ఉంటారండి బియ్యం రవ్వతో ఉప్మా, తర్వాత పులిహోరలు అవి చేసుకుంటారంట. నాకు తెలిసిన ఫ్రెండ్స్ అది అయితే అసలు 5-6 కేజీలు పట్టించి పంపిస్తారు వాళ్ళు ఇక్కడి నుంచి అనమాట. ఇప్పుడు అక్కడ కూడా దొరుకుతుందేమోలేండి, ఇక్కడ లలితా బ్రాండ్ దొరుకుతుంది కదా అలాగా. ఇవి చితికిపోకుండా ఉండటం కోసం ఈ జంతికలు ఇలాంటివన్నీ కూడా, వడియాలు, అప్పడాలు ఇలాంటివన్నీ కూడా ఇలా ఒక బాక్స్లో పెట్టి ప్యాక్ చేసి పెడతాం అనమాట. లేకపోతే వెళ్ళేటప్పటికి పప్పు పప్పు అయిపోయి పిండిలాగా అయిపోతాయి, ఇరిగిపోతాయి అనుకున్నవన్నీ ఇలాగ అనమాట. సేఫ్ సైడ్గా ఇలా వడియాలు ఇలాంటివన్నీ పెట్టేసి అది చక్కగా దగ్గరగా పెట్టేస్తే అండి ఇరిగిపోకుండా ఉంటాయి. అందరూ చేసుకుంటారు, కొంతమంది ఎవరో తెలియని వాళ్ళు మామూలుగా పడేస్తారు కానీ ప్యాకెట్లు. ఇది మళ్ళీ బాక్స్ అంతా మూసేసి పైన కొంచెం కదలకుండా అన్నీ పైన ఇలా పెట్టేసేసి, మసాలా పొళ్ళు కూడా మిగతా వాటికి వాసన రాకుండా పైన పెట్టేసాము. ఇలా మొత్తం మూసేసేసి టేప్ అంటించేసేసి సూట్ కేసులో పెట్టేసేయటం. ఇలా ప్యాక్ చేసి సూట్ కేసుల్లో పెట్టడం వల్ల మనకి కదిలిపోకుండా ఉంటాయండి. అసలు వాసనలు అవి మిగతా వాటికి పట్టవు, ఎక్కడ జంతికలు కానీ కారపూస కానీ వడియాలు కానీ చితకకుండా వెళ్ళిపోతాయి. అలా ఇంకో పెట్టిలో కూడా పెట్టామన్నమాట ఇంకో పాపకి.
ఇద్దరికి వేరు వేరు పార్సిల్స్ అనమాట. చూసారా, ఇది మనం సంతోషం కొద్దీ ఇచ్చేవి అనుకోండి. ఇవన్నీ మనకి శ్రమ అయినా సరే చాలా సంతోషం ఇలాంటివి.